హలో అండి, ఈ వీడియోలో మనం హాస్పిటాలిటీ అండ్ హోటల్ అడ్మినిస్ట్రేషన్ courses గాను ఎంట్రన్స్ ఎగ్జామ్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. సో ఈ entrance exam National Council for Hotel Management Joint Entrance Exam NCHM JEE 2026 మనకి నోటిఫికేషన్ రిలీజ్ చేసింది. సో ఇది జస్ట్ ఇంటర్మీడియట్ ఏ బ్రాంచ్ అని ప్రాబ్లం లేదండి, అది బైపీసీ కావచ్చు, ఎంపీసీ కావచ్చు, సిఈసీ కావచ్చు, ఏదైనా కావచ్చు. జస్ట్ ఇంటర్మీడియట్లో ఓన్లీ వాళ్ళు ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఒకటే కన్సిడర్ చేస్తున్నారు. అంటే మీరు ఇంటర్మీడియట్ దానిలో ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటే చాలు, ఈ ఎగ్జామ్కి ఎలిజిబిలిటీ ఉండిద్ది. మీరు అది ఫిజిక్స్, మ్యాథ్స్ ఏం అవసరం లేదండి, ఓన్లీ ఇంగ్లీష్ ఉంటే చాలు. సో మొత్తం ఎంటైర్ ఇండియాలో మనకి 12,000 సీట్స్ ఉన్నాయండి. ఈ హోటల్ మేనేజ్మెంట్ సంబంధించిన సీట్స్ గవర్నమెంట్ రికగ్నైజ్డ్ కాలేజెస్లో 12,000 సీట్స్ ఉన్నాయి. సో ఎవ్రీ ఇయర్ ఈ నోటిఫికేషన్ పడిద్ది. దాని అలానే సేమ్ 2026 కూడా మనకి నోటిఫికేషన్ రిలీజ్ అయింది. సో ఈ నోటిఫికేషన్ కంప్లీట్ డీటెయిల్స్ మీకు లైవ్లో అప్లికేషన్ ప్రాసెస్ అండ్ ఆ ఎగ్జామ్ ఎన్ని మార్క్స్ కండక్ట్ చేస్తారు అండ్ ఏ ఏ ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి అండ్ మన ఆంధ్రాలో ఎక్కడెక్కడ ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి అండ్ ఆంధ్రాలో కాలేజెస్ని అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో చూద్దామండి. సో దీనికి లాస్ట్ డేట్ వచ్చేలాగా మనకి 25th January 2026 అని మనకి. సో ఆ లోపల మనం అప్లై చేసుకోవాలి. అండ్ ఇది ఫస్ట్ మీకు దీని ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయిన వెబ్సైట్ చూద్దాం ఒకసారి. సో మనకి గూగుల్లో మీరు వెళ్ళి గూగుల్లో మీరు nchm.gov.in అని టైప్ చేయండి. National Council for Hotel Management and Catering Technology అనేది ఓపెన్ అయింది. ఇక్కడ మీకు చూడండి, అడ్మిషన్ 2025-28 అని పైన టాప్ మోస్ట్లో మనకి ఐకాన్ హైలైట్ అవుతుంది. దాన్ని క్లిక్ చేసుకుంటే అక్కడ కింద మీకు ఓకే కింద అర్జెంట్ నోటిఫికేషన్ అయినా సరే మీకు నోటిఫికేషన్స్ ఉన్నాయండి. ఇక్కడ NCHMJEE 2026 apply here for అదైనా కావచ్చు, బ్రౌచర్ కోసం మీరు NCHJEE 2026 download here దానిలోకైనా వెళ్ళొచ్చండి. సో ఇక్కడ మనకి ఈ exam National Testing Agency NTA వాళ్ళు కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఇది మనకు వచ్చేలేకే ఆ రిజిస్ట్రేషన్ ఫర్ NCHMJEE 2026 దగ్గరికి వెళ్తే రిజిస్ట్రేషన్ ఫర్ NCHM ఉండిద్ది. అండ్ ఇక్కడ మీరు complete step by step fill చేసుకోవచ్చు. So online registration and application fill అయిపోయిన తర్వాత payment, examination fees and confirmation fees, ఇది ఇలా మీరు అప్లై చేసుకోవచ్చు అండి. అండ్ ఫర్ నెక్స్ట్ ఈ notification related information, so complete information మీకు మళ్ళీ ఒక పీడిఎఫ్ తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. So dates and examination pattern అంతా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానిలో డౌన్లోడ్ ఇన్ఫర్మేషన్ బులెటిన్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకొని ఆ పీడిఎఫ్ ఓపెన్ చేసుకుందాం. సో ఈ పీడిఎఫ్ ఇదండి, NCHMJEE 2026. So ఈ పీడిఎఫ్లో మనకి మెయిన్ ఇంపార్టెంట్ డేట్స్ చూద్దాం ఫస్ట్ మనకి. సో ఈ పోర్టల్ ఎప్పుడు క్లోజ్ అవుతుంది, ఎప్పుడు నుంచి స్టార్ట్ అవుతుంది ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అది మొత్తం చూద్దాం. సో మనకి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అనేది 26th December 2025 నుంచి స్టార్ట్ అవుతుంది. ఎండింగ్ వచ్చి 25 January 2026 అండి. అండ్ ఇక్కడ వచ్చి లాస్ట్ డేట్ వచ్చి 25th జనవరి. మనకి ఫీజు అండి. సో ఎగ్జామ్ రిజిస్ట్రేషన్ ఫీజు వచ్చి జనరల్ ఓసీ అయితే మీకు 1000 rupees, general EWS 700, SC ST 450 and remain third gender అయినా సరే 450 రూపీస్ అండి. అండ్ ఇక్కడ మీకు వచ్చేలేకే మొత్తం 120 క్వశ్చన్స్ ఉంటాయి. 120 క్వశ్చన్స్ గాను సో మన డ్యూరేషన్ కూడా 2 hours 120 minutes. Time of examination 11 AM to 1 PM. And మనకి ఎగ్జామ్ వచ్చి 25th April 2026 exam date. And ఈ కాలేజెస్లో సీట్ వస్తే మాత్రం మీకు hotel top most 5 star హోటల్స్లో కానీ 3 స్టార్ హోటల్స్లో కానీ మీకు ప్లేస్మెంట్ ఉండిద్దండి. సో ఇండియాలో టాప్ మోస్ట్ కాలేజెస్లో మీరు రిక్రూట్ అవుతారు హోటల్స్లో. అండ్ నెక్స్ట్ మనకి ఇక్కడ చూడండి, ఇది యాక్చువల్లీ ఇది 3 years course, BSc hospitality and hotel management అనే 3 years course, అంటే 6 సెమిస్టర్స్ ఉంటాయి. సో ఈ 6 సెమిస్టర్ అయిపోయిన తర్వాత ఈ కాలేజెస్కి ఒకవేళ మళ్ళీ హానర్ డిగ్రీ అని మళ్ళీ ఇంకో 1 year extra చేసుకోవచ్చు అండి. సో అది యాజ్ పర్ NEP 2020 ప్రకారం సో ఆప్షన్ అనేది. సో మీరు 4th ఇయర్కు చదువు అనుకుంటే హానర్ డిగ్రీ వచ్చింది, బీఎస్సీ హాస్పిటాలిటీలోనే ఇది కూడా ఇంక్లూడ్ అవుతుంది అనమాట. అండ్ ఇక్కడ మీకు చూడండి ఏ సబ్జెక్ట్స్ ఉండిద్ది అని చూడండి. Food production, food and beverage services, room division and human resource management, ఇలా అన్నీ మనకి హోటల్ రిలేటెడ్ ఏదైనా సరే దీనిలో కవర్ అయిపోతాయి. మనకి స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ చూడండి, మొత్తం 120 క్వశ్చన్స్ అని చెప్పాను కదండి. దానిలో first numerical ability and analytical aptitude 15 మార్క్స్కి, and reasoning and logical deduction వచ్చి 15, general knowledge and current affairs 15, English language 45 and aptitude for service sector 30. So మొత్తం 120 క్వశ్చన్స్ మీకు ఎగ్జామ్లు ఉంటాయి. Each question carries 4 marks and wrong ఆన్సర్కి వచ్చి -1 మార్క్ ఉంటుందండి. సో ఇది ఎగ్జామ్ ప్యాటర్న్. సో ఈ ఎగ్జామ్ ప్యాటర్న్ మనకి ఇందాక చెప్పిన క్వాలిఫికేషన్ వచ్చేలాగా జస్ట్ ఇంటర్మీడియట్. సో ఇంటర్మీడియట్లో ఓన్లీ ఇంగ్లీష్ సబ్జెక్ట్ ఉంటే చాలు అండి, మనకి ఇంగ్లీష్ ఒకటి ఉంటే చాలు, వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు ఇది. అండ్ ఇక్కడ రిమైనింగ్ మనకి exams and list of examination equal to 10+2 అంటే ఏ ఎగ్జామ్స్ కన్సిడర్ చేస్తారనేది వీళ్ళు లిస్ట్ ఇచ్చారు. అండ్ రిజర్వేషన్కి వచ్చేలేకే 15% ఎస్సీకి ఉండిద్ది and 7.5 ST and remaining reservations ఇక్కడ ఇంక్లూడ్ చేశారు. నెక్స్ట్ మీకు వచ్చేలాగే ఎగ్జామ్ సెంటర్స్ అండి, ఎక్కడెక్కడ మనకి ఎగ్జామ్ సెంటర్స్ ఉన్నాయి అండ్ మనకి ఎక్కడెక్కడ ఆంధ్రప్రదేశ్లో ఎక్కడెక్కడ కాలేజెస్ ఉన్నాయి. ఫస్ట్ ఈ సెంట్రల్గా ఎక్కడెక్కడ కాలేజెస్ ఇంక్లూడ్ అయ్యాయి మనకి తిరుపతిలో మనకి మెన్షన్ చేశారు. తిరుపతిలో 2 కాలేజెస్ ఉన్నాయండి మనకి ఆంధ్రప్రదేశ్లో. అండ్ మీరు ఇక్కడ సీట్ కొడితే not only Tirupati అండి, ఎక్కడైనా అంటే ఇండియాలో ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు. సో మనకి ఆంధ్రప్రదేశ్లో మాత్రం మనకి తిరుపతిలో ఇచ్చారు. హైదరాబాద్ ఉంది అండ్ నెక్స్ట్ అలానే మధ్యప్రదేశ్ చాలా అన్నీ ఉన్నాయండి. మొత్తం 80 కాలేజెస్ ఉన్నాయండి మనకి మొత్తం ఎంటైర్ ఇండియాలో 80 ఈ హోటల్ మేనేజ్మెంట్ రిలేటెడ్ కాలేజ్ 80 ఉన్నాయండి మొత్తం. సో ఈ 80లో చూడండి, ఇక్కడ మనకి తిరుపతిలో మనకి ఇచ్చిన దానికి affiliated institute of hotel management మనకి Tirupati IHM Chennai, that is Tirupati campus అన్నది. అలానే ఇంకోటి వచ్చేలేకే SIHM Tirupati అండి. సో ఈ రెండు మనకి తిరుపతిలో ఉన్నాయి.
అలానే పాండిచేరి, తెలంగాణలో మెదక్లో ఉంది. సో ఇలా మొత్తం చూపిస్తే మీకు 80 ఉన్నాయండి, 80 కాలేజెస్. సో దీనిలో స్టేట్ గవర్నమెంట్ రిలేటెడ్ ఉన్నాయి, ప్రైవేట్ ఉన్నాయండి. సో బోత్ మొత్తం కలిపి 80. అండ్ ఈ 80 కాలేజ్ ఎంటైర్ ఇండియాలో మనకి 12,000 సీట్స్ అవైలబుల్గా ఉన్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి ఎగ్జామినేషన్ సెంటర్స్. సో ఆంధ్రప్రదేశ్ వచ్చేసరికి మనకి ఏలూరులో ఒకటి ఉంది, గుంటూరు, నెల్లూరు, తిరుపతి, విజయవాడ, విశాఖపట్నం. వీటిలో మనకి ఎగ్జామ్ మీరు రాయొచ్చు. సో 2026 గాను. అండ్ మొత్తం ఇందాక చెప్పిన ఇన్ఫర్మేషన్ మొత్తం మీకు జస్ట్ బ్రీఫ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను అండి. సో మనకి అప్లై చేయడానికి కాస్ట్ వచ్చి 1000 రూపీస్ అవుతుంది, అది ఓసీ వాళ్ళకి. అండ్ రిమైనింగ్ ఎస్సీ ఎస్టీ వచ్చి 700, ఓసీ ఈడబ్ల్యూఎస్ వచ్చి 700 అండి, SC ST 450. And last date వచ్చేలాకి 25th January, exam date వచ్చేలాకి April 25th. ఇది మనకి బ్రీఫ్ ఇంట్రొడక్షన్. అలానే ఎగ్జామ్ కూడా మీకు ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా చెప్పాను కదండి. ఎగ్జామ్ ప్యాటర్న్ కూడా సో 120 క్వశ్చన్స్, ఆ 120 క్వశ్చన్ కానీ మార్కింగ్ ఉండిద్ది, నెగిటివ్ మార్కింగ్ ఉంది -1. అండ్ ఈచ్ క్వశ్చన్ కాదు 4 మార్క్స్ అండి. అండ్ దీనికి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో మీకు క్లారిఫై చేస్తానండి. Thank you అండి.